నమస్తే శ్రీ మహా శ్రీ మహా మనకి ఈ మాసంలో సెప్టెంబరు అక్టోబర్లో కొన్ని కొన్ని గ్రహాల యొక్క సంయోగం వల్ల మార్పుల వల్ల వక్రగతిలో సంచారం చేయడం వల్ల మనకి ప్రతిసారి కొన్ని కొన్ని రాజయోగాలు అనేవి ఉంటాయి అది ఇప్పుడు మనకి ఈ యొక్క గ్రహణం తరువాత ఏర్ప అంటే గ్రహాలు మారుతూ ఉంటాయి కదా గ్రహణం అయ్యాక ఈ గ్రహాల అంటే ఈ గ్రహాల యొక్క సంచారము గ్రహణం తర్వాత చంద్రగ్రహణం తర్వాత అనగా ఏ సెప్టెంబర్ ఏడవ తారీఖు తర్వాత మనకి గజకేసరి రాజయోగం అనేది ఏర్పడబోతోంది అయితే ఇది ఎప్పుడు అంటే సెప్టెంబర్ ఏడవ తారీఖు అంటే చాలా తక్కువ సమయమే మళ్ళా అలాని మనకి ఒక నెల నెలల పాటు ఉండట్లేదు చాలా తక్కువ సమయము ఏడో సెప్టెంబర్ ఏడో తారీఖు నుంచి సెప్టెంబర్ ఇరవై ఒకటి వరకు మాత్రమే అంటే కొన్ని రోజుల పాటు కొన్ని గ్రహాలు స్థాన చలనాలు జరగడం జరిగింది ఈ జరిగే క్రమంలో కొన్ని గ్రహాలు అంటే రాసుల్లోకి వారికి అత్యంత శుభప్రదం ఇవ్వడము కొన్ని కొన్ని రాసుల వాళ్ళకి తీవ్రమైన సంతాపము ఇబ్బందులు నష్టాలు కష్టాలు కలిగించే అవకాశం కనబడుతుంది అయితే అవి ఏమిటి అని విశ్లేషణ తర్వాత చేసినప్పటికీ ఇప్పుడు మనకి సెప్టెంబర్ పద్నాలుగున ఇంకొక వారం రోజుల్లో మి చంద్రుడు మిథున రాశిలోకి అంటే ఈ గ్రహణం అయిన తర్వాత మిథున రాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు అప్పుడు అక్కడ ఆల్రెడీ మనకి బృహస్పతి ఉండడం వల్ల ఈ యొక్క చంద్రుడు బృహస్పతి ఈ ఇద్దరూ కలిసి గజకేసరి రాజయోగాన్ని కలిగించబోతున్నారు అంటే మనకి శాస్త్రంలో ఈ గజకేసరి రాజయోగం అనేది అత్యంత విశేషమైన రెండు పెద్ద పెద్ద యోగాలు కలిసినట్టు అంత ఫలితాన్ని ఇస్తుంది గజము అంటే ఇంకా చెప్పక్కర్లేదు జంతువుల్లో అత్యంత బలిష్టమైనది మరి కేసరి అంటే జంతువులకు రాజు సింహం కదా సో వీళ్ళిద్దరూ కలిసినటువంటి అంటే రెండు పెద్ద పవర్ఫుల్ ఆనిమల్స్ రెండు పెద్ద పవర్ఫుల్ గ్రహాలు అవి ఏమిటి చంద్రుడు మరియు బృహస్పతి వీళ్ళిద్దరూ కలిసి మనకి ఒక కొన్ని రోజుల పాటు ఈ యోగాన్ని కలగజేస్తున్నారు అయితే ఇది అత్యంత శక్తివంతమైన అమోఘమైనటువంటి రాజయోగము అయితే ఈ రాజయోగం మనకి ఏర్పాటు అయ్యేటప్పుడు చంద్రుడు యొక్క గ్రహస్థితి ఎలా ఉంటుంది అంటే కనుక సెప్టెంబర్ పదహారున చంద్రుడు మిథున రాశిలోకి వెళ్ళినప్పుడు చాలా పవర్ఫుల్గా ఉంటాడనమాట అంత క్రితం వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు రావడం కానీ దుడుకులు ఉండడం కానీ అలాంటివి ఏమైనా జరిగి ఉంటే కనుక ఈ సమయంలో అత్యంత ప్రభావితంగా మంచి మార్పులు తీసుకురాబోతున్నాడు ఈ రెండు గ్రహాలు కలిసి కొంత సమయం పాటు మళ్ళా మారిపోతాయి సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి మళ్ళీ ఈ గ్రహాలు ఎక్కడికక్కడ చేంజ్ అవుతుంటాయి అప్పుడు ఈ రాజయోగం అనేది మారే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి ఈ గజకేసరి రాజయోగం అంటే ఏంటి ఎవరెవరికి ఎలా ఉంటుంది అనేది తెలియడం కోసం మీకోసం నేను ఇది ఈ చిన్ని ప్రయత్నాన్ని చేశాను అయితే ఇది శాస్త్రంలో ఎలా ఉండబోతోందంటే కనుక ఒక వ్యక్తి అత్యంత శక్తివంతుడుగాను తర్వాత జ్ఞానవంతుడు ధనవంతుడు గాను రాజసమానమైనటువంటి విశేషమైన ప్రతిభను కనబరుస్తాడనమాట అంటే చంద్రుడు ఈ బృహస్పతి ఇద్దరు కలిసి కొంత సమయం పాటు ఆ వ్యక్తిని ఆ రాశిలో ఉండేవారిని విశేషమైన స్థాయికి తీసుకువెళ్తాడు దాంతోపాటు గోచారంలో ఏర్పడినటువంటి అంటే మరొక ముఖ్య విషయం అనమాట గోచారంలో ఏర్పడినటువంటి సాధారణంగా సామాజంలో ప్రతికూలతలు ఉంటాయి కదా ఆ ప్రతికూలతలు తొలగిపోయి సానుకూలమైన శక్తిని కూడా ఇవ్వడంతో పాటు ఆధ్యాత్మికం పట్ల ఆ వ్యక్తికి మంచి దానిలో నిష్ణాతులు అవడము మీద మమకారము మక్కువా కలగడము ఇలాంటి ఆధ్యాత్మిక చింతనతో విశేషమైన ఫలితాన్ని పొందేటట్లుగా చేస్తున్నారు బృహస్పతి చంద్రుడు అనమాట దీంతో పాటుగా మరొకటి ఏమిస్తున్నారు అంటే జ్ఞానము ధనము అదృష్టము ఇవి కూడా పెరిగేటట్టుగా అది కూడా చాలా షార్ట్ స్పాన్ అనమాట ఈ సమయంలో మీరు ఏం చేస్తే మరింత మంచి ఫలితాలు పొందుతారు అనేది నేను మీకు సవివరంగా తెలియజేస్తాను అయితే ముఖ్యంగా చంద్రుడు గురు ఈ ఇద్దరూ సంయోగం చెందడం వల్ల ఈ పితృకాల సమయంలో అంటే మనకి పితృపక్షాలు మొదలయ్యే సమయము అసలే పితృపక్షాలు విశేషమైన సమయము దాంతోపాటు ఈ గురు చంద్రుల సంయోగము అత్యంత విశేషమైనది దీంతో పాటుగా మరి ఒకటి ఏంటంటే ఈ సమయం కూడా ఇలా కలవడము యాదృచ్ఛికమన్నమాట కొన్ని సంవత్సరాల తరువాత ఇటువంటి విశేషమైన సంయోగం ఏర్పడుతోంది అయితే ఆధ్యాత్మిక కోణంలో చూసినట్టయితే కనుక పితృపక్షంలో అంటే మేషాది ద్వాదశ రాసుల వారందరికీ కూడా పితృదేవతల యొక్క ఆశీర్వాదము ఈ సమయంలో దొరికే ఏర్పాటు జరుగుతోంది ఈ సమయంలో పూర్వీకుల కొంతమందికి అంటే పితృదోషాలు ఉన్నవారికి విపరీతమైన ఆగ్రహం కలుగుతుంది పితృదేవతల యొక్క ఆశీర్వాదాలు లభించలేని పరిస్థితి కనబడుతుంది అవి ఏ గ్ర రాసులు అనేది నేను తెలియపరుస్తాను తరువాత తర్పణాలు అంటే మీరు ఈ సమయంలో అన్ని రాసుల వాళ్ళు మీరు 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 జాతక విశ్లేషణ చూసుకోండి ఎవరికి పితృదోషాలు ఉన్నాయి మేషాది ద్వాదశ రాసుల వారు అందరికీ కూడా ప్రతి మనిషికి జాతక చక్రంలో తెలుస్తుంది పితృదోషాలు అనేది అది చెక్ చేసుకుని దీన్ని మీరు ఆ సమయంలో పిండ ప్రధానాలు తర్పణాలు బ్రాహ్మణులకి భోజనము దానము ఇలాంటివి ఇస్తే కనుక ద్విగుణీకృతం అవుతుంది అంటే రెండింతలు మీకు ఫలితం వచ్చే అవకాశం ఉంది ఈ సమయంలో చేసిన జపం కానీ తపస్సు కానీ దానం కానీ ఏదైనా సరే విస్తృతమైన పరిధిలో మీకు ఫలితాలు ఇవ్వబోతోంది కాబట్టి ఈ సమయాన్ని ఎవ్వరూ వృధా చేసుకునే ప్రయత్నం చేసుకోకండి ఎందుకంటే ఈ సమయం మళ్ళా మళ్ళా మనకి వచ్చేది కాదు యాదృచికమో అదృష్టమో ఈ సమయాన్ని మనం ఈ సమయంలో పొందుతున్నాము అయితే విద్య ఆర్థికంగాను తరువాత సంతాన పరంగాను ఆధ్యాత్మిక పరంగాను కూడా మనకి శుభశక్తులు పెరగడంతో పాటు విశేషమైన శక్తివంతమంగా మనం అవుతాం అన్ని రంగాల్లో కూడా అయితే ముఖ్యంగా ఏంటంటే తదుపరి రాశి కర్కాటక రాశి ఈ రాశి వారికి ఈ సెప్టెంబరు ఎనిమిది అంటే ఏడు ఎనిమిది నుంచి ఇరవై ఒకటో తారీఖు వరకు గజకేశర రాజయోగము కొద్ది సమయం పాటు ఏర్పడబోతోంది ఈ సమయంలో మీకు కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతోందంటే ముందుగా విద్యార్థులు చూసుకున్నట్టయితే కనుక మీరు చదువులో చాలా శ్రమ పడవలసిన సమయము ఫలితము మీ శ్రమ ఒక కొండంత అయితే మీకు వచ్చే ఫలితం ముగ్గులకరాయంత ఉండే అవకాశం కనబడుతోంది ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఈ రాశిలో ఉన్నట్టయితే కనుక తప్పనిసరిగా దానికి సంబంధించిన పరిహారం కానీ లేదా పరిష్కారం కానీ వెతుక్కునే ప్రయత్నం చేయండి మీ పెద్దలను కానీ గురువులను కానీ సంప్రదించే ప్రయత్నం చేయండి అయితే ఆధ్యాత్మిక అధ్యయనాలకు అనగా వేదం చదువుతున్న వాళ్ళు లేదా సాంస్క్రిట్ చదువుతున్న వాళ్ళు ఇలాంటి వాళ్లకు మాత్రము కొంత మె మంచి మెరుగైన అవకాశాలు రావడంతో పాటు ఉన్నతి అనేది కనిపిస్తోంది ఉద్యోగస్తులు చూసుకున్నట్టయితే కనుక విదేశాలకు సంబంధించిన ప్రాజెక్ట్స్ కానీ కాంట్రాక్ట్స్ కానీ అవకాశాలు కానీ మీకు వస్తాయి దాన్ని అందుకునే ప్రయత్నం చేసుకోండి అయితే కొంత ఖర్చులు కూడా పెరిగే అవకాశం కనబడుతోంది ఈ ఖర్చుల విషయంలో అవసరమైనవేవి అనవసరమైనవేవి అనేది మీరు యోచన చేసుకుని ఆ దిశగా మీరు కనుక కంట్రోల్ చేసుకున్నట్టయితే కనుక ఆ వచ్చే అవకాశాలు మీకు ఎక్కువగా కనబడతాయి అవ అంటే మీకు వచ్చే లాభాలు అయినప్పుడు ఖర్చులు వెయ్యైనప్పుడు ఈ లాభం అనేది మన కంటికి కనిపించదు ఇది ఎంతవరకు అవసరమో ఎంతవరకు అనవసరం అనేది చెక్ చేసుకుని ఆ దిశగా ప్రయత్నం చేయండి అయితే వ్యాపారస్తులకు చూసుకున్నప్పటికీ పెద్దగా లాభాలు ఏమీ ఈ సమయంలో మీకు కనిపించట్లేదు కానీ మీకు కొత్త కొత్త థాట్స్ కానీ కొత్త కొత్త అవకాశాలు కానీ ఐడియాస్ కానీ వచ్చే సూచన కనబడుతోంది అలాంటిది ఏమైనా మీకు వస్తే కనుక దాన్ని తక్షణమే ఇంప్లిమెంట్ చేయడము ఇంప్లిమెంట్ అనగా దాన్ని అమలు పరిచేటట్టుగా చేసినట్టయితే సక్సెస్ అయ్యే అవకాశం కనబడుతోంది ఈ ఆలోచన ఏం పనికి వస్తుంది నేను చెయ్యగలనా చేయలేనా ఇలాంటివి పక్కన పెట్టేయండి మీరు చే ఆలోచన వచ్చిన వెంటనే అమలు పరిచే దిశగా చేసుకున్నట్టయితే సక్సెస్ సాధిస్తారు వృధా చేసుకోకండి అయితే ఆరోగ్యం పట్ల చూసినట్టయితే కనుక పెద్దగా అనారోగ్య సూచనలు అయితే కనిపించట్లేదు కానీ కొంత విశ్రాంతి తీసుకోండి రెస్ట్ అనేది అంటే మానసికంగా శారీరకంగా కూడా కొంత రెస్ట్ అనేది ఇచ్చినట్టయితే కొంత సమయము అలానే సంవత్సరాలు తరబడి రెస్ట్ అని కాదు కొంత సమయం తీసుకున్నట్టయితే కనుక మంచి జరిగే అవకాశం ఉంది అయితే కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక కుటుంబంలో కొంత ఉద్రిక్త వాతావరణము చెలరేగడం కానీ మనుషుల మధ్య అంటే మీ కుటుంబంలో ఉన్నవారి మధ్య అంతర్గతంగా కావచ్చు బహిర్గతంగా కావచ్చు గొడవలు కానీ కొట్టుకోడాలు కానీ మాట మాట రావడం కానీ ఇలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి జాగ్రత్తగా సంయమనం పాటించుకోండి అయితే ఆధ్యాత్మిక పూజలు కనుక చేసినట్టయితే భగవన్ నామస్మరణ దేవాలయాలకు వెళ్ళడము ఇలాగ అభిషేకాలకు చేయించుకోవడము ఇలాంటివి ఏమైనా చేసినట్టయితే కొంత శాంతించే అవకాశం కనబడుతోంది తర్వాత రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే కనుక గతంలో వెనకబడి ఉన్న నాయకులు కావచ్చు లేదా గతంలో చేద్దాము పోటీ అనుకుని వదిలేసిన నాయకులు కావచ్చు వాళ్ళకి ఈ సమయం చాలా చక్కగా ఉండబోతోంది ఆ దిశగా ప్రయత్నం చేసుకోండి అయితే మీకు చెప్పదగిన పరిహారాలు నల్ల నువ్వులతో తర్పణ చేయాలి మీరు నల్ల నువ్వులు ఎవరికో ఇచ్చేసి కాకుండా నల్ల నువ్వులు రాగి చెంబులోకి తీసుకుని దాన్ని తర్పణంగా సూర్యోదయ సమయంలో చేతిలోంచి చేతిలో వేసుకుని దానిలోంచి నీళ్లను వదిలేనట్టయితే కనుక మంచి ఫలితాలు కనబడతాయి అది మీకు నదుల్లో కావచ్చు చెరువుల్లో కావచ్చు అలాంటివేవి మా దగ్గర సముద్రం దగ్గరైనా పర్వాలేదు కానీ అలాంటివి మాకు లేదు అని అనుకున్నప్పుడు ఒక ఇత్తడి పాత్ర తీసుకుని దానిలో ఏం చేస్తారంటే సూర్యుడిని చూసుకుని దాన్ని ఇలాగ నీళ్లు వదిలే ప్రయత్నం చేసినట్టయితే కనుక మంచి ఫలితాలు పొందుతారు మరి ఆ నీళ్ళని ఏం చెయ్యాలి అని అంటే ఏ చెట్టు మొదల్లో రావి చెట్టు గాని మర్రి చెట్టు గాని మొదట్లో వేసేయండి తొక్కకుండా జాగ్రత్తలు తీసుకోండి అయితే శనివారం రోజు నల్ల బట్టలు నూనె నువ్వులు దానంగా ఇచ్చుకున్నట్టయితే మంచి ఫలితాలు పొందుతారు నమస్తే ఈ సమయంలో మనకి ఈ పితృపక్ష గజ కేసరి రాజయోగము ప్రతి రాశి వాళ్ళకి ఏదో ఒక రకంగా అన్ని రంగాల వాళ్ళకి కొంతమందికి మంచి కొంతమందికి మిశ్రమ ఫలితాలు ఇస్తోంది అయితే శుభ ఫలితాలను కూడా కొన్ని రాసులు వాళ్ళకి ఇచ్చింది ఆ రాసులు వాళ్ళు ఏంటి అనేది ఓవరాల్గా మీకు నేను చెప్తాను పరిహారాలు మాత్రం అందరూ చేసుకోవాల్సిందే ఇందులో ఎగ్జెప్షన్ లేదు అయితే ముఖ్యంగా మిథున సింహ కన్య తుల ధనస్సు కుంభ ఈ రాసుల వాళ్లకు మంచి అవకాశము అత్యంత అనుకూలంగా ఉండే అవకాశం గోచరిస్తోంది ఇది మొత్తంగా ఈ సమయంలో ఏర్పడే గజకేసరి రాజయోగ యొక్క ఫలితాలు మేషాది ద్వాదశ రాసుల వారికి చెప్పడం జరిగింది పరిహారాలు పాటించుకొని ఆ యోగాన్ని సంపూర్ణంగా మీరు దక్కించుకోవాలని కోరుకుంటూ